అందరికీ నమస్కారం. భక్తివాణి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు 2025 ఆగస్టు 23 శనివారం. కన్యారాశి వారికి ఈరోజు గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయో, మీ వ్యక్తిత్వం, మానసిక స్థితి, గుణగణాలు, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం, వ్యాపారం, విద్య ఈ అన్ని అంశాలపై స్పష్టమైన జ్యోతిష్య విశ్లేషణ ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పక చూడండి. అలాగే కామెంట్లో ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో సానుకూలమైన శక్తులు చేరుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే, ఈరోజు కన్యారాశి వారికి ఉద్యోగ రంగంలో క్రమశిక్షణ, కష్టపడటం వలన మంచి ఫలితాలు వస్తాయి. పనుల్లో స్పష్టత పెరుగుతుంది. అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు క్రమబద్ధమైన ప్రణాళికలు లాభం చేకూరుస్తాయి. సహచరుల సహకారం లభిస్తుంది. ఆలస్యంగా ఉన్న పనులు పూర్తవుతాయి. ఇక ఆర్థిక విషయానికి వస్తే, ఆర్థికంగా సాధారణ స్థిరత్వం ఉంటుంది. ఆదాయం ఉన్నప్పటికీ కొన్ని అనూహ్య ఖర్చులు రావచ్చు. పొదుపు మీద దృష్టి పెట్టాలి. పాత బాకీలు కొంతవరకు తీరుతాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త అవసరం. భూమి, ఆస్తి విషయాలు కొంతకాలం వాయిదా వేయటం మంచిది. కన్యారాశి వారు సహజంగానే జాగ్రత్తగా, విశ్లేషణాత్మకంగా ఉండే వ్యక్తులు. ఈరోజు మీలో ఆత్మ పరిశీలన పెరుగుతుంది. విషయాలను లోతుగా అర్థం చేసుకోవాలనే ప్రయత్నం ఉంటుంది. కొద్దిగా ఆందోళన ఉండవచ్చు, కానీ మీ తర్కబద్ధమైన ఆలోచనలు సమస్యలను పరిష్కరిస్తాయి. ఇక కుటుంబ విషయానికి వస్తే, కుటుంబంలో ఈరోజు ఈ రాశి వారికి అనుబంధం పెరుగుతుంది. పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. గృహంలో చిన్న చిన్న పనులు పూర్తి చేస్తారు. సోదరులు, బంధువులతో సత్సంబంధాలు ఉంటాయి. దాంపత్య జీవితంలో అనుబంధం బలపడుతుంది. ఇంట్లో శాంతి, సంతోషం నెలకొంటుంది. ఇక ప్రేమ మరియు దాంపత్య విషయానికి వస్తే, ప్రేమికుల మధ్య ఈ రాశి వారు ఆప్యాయత పెరుగుతుంది. అపార్థాలు తొలగి కొత్త ఉత్సాహం వస్తుంది. దాంపత్య జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం బలపడుతుంది. భాగస్వామి ప్రోత్సాహం కూడా లభిస్తుంది. కొంతసేపు కలిసి గడిపితే సంబంధం మరింత బలపడుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే, ఈరోజు విద్యార్థులకు శ్రద్ధతో చదివితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఉపాధ్యాయుల సహాయం లభిస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో కొంత ఒత్తిడి ఉన్న ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే, ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈరోజు జాగ్రత్త అవసరం. కడుపు సంబంధిత సమస్యలు రావచ్చు. ఆహారంలో నియంత్రణ ఉంచాలి. వ్యాయామం, యోగా చేస్తే మేలు కలుగుతుంది. మానసిక ఆందోళన తగ్గించడానికి ధ్యానం ఉపయోగపడుతుంది. ఇక ప్రయాణాల విషయానికి వస్తే, కన్యారాశి వారు చిన్న చిన్న ప్రయాణాలు ఉండే అవకాశం ఉంది. ఉద్యోగ సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో కలిసి చేసిన ప్రయాణాలు ఆనందాన్ని ఇస్తాయి. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మికత వైపు ఆసక్తి పెరుగుతుంది. పూజలు, ప్రార్థనలు చేయడం ద్వారా మనశ్శాంతి లభిస్తుంది.
సత్సంగంలో పాల్గొనడం మంచిది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. ఆధ్యాత్మిక గ్రంథాల పఠనం ద్వారా శాంతి కలుగుతుంది. కన్యారాశి వారు బుధవారం రోజున గణపతి పూజ చేస్తే మంచి జరుగుతుంది. ఆకుకూరలు, గ్రీన్ కలర్ వస్తువులు దానం చేస్తే శ్రేయస్సు లభిస్తుంది. ఇదే ఈరోజు కన్యారాశి వారి ఫలాలు. ఈ విశ్లేషణ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని రోజు వారి రాశి ఫలాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కామెంట్లో తప్పకుండా ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో శుభశక్తులు చేరుతాయి. ధన్యవాదాలు. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.